Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకి సంక్రాంతి పెద్ద పండుగ. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ప్రతిరోజు పండగ. ఏ ఇంట చూసినా ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సంక్షేమ పథకాల ద్వారా, రైతులకు వస్తున్నటువంటి సబ్సిడీల ద్వారా ఎరువులు, యూరియా, ఏ ఖరీఫ్లో రబీలో ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో వాటిని గుర్తించి మా ఏరియాలో అయితే వేరుశనగ ఇట్లాగా రాయితీతో విత్తనాలు ఇచ్చి పంటలు పండించి పంటలు పండించడానికి పెట్టుబడి కింద అవసరమైనటువంటి సహాయం చేయడం కోసం ప్రభుత్వం ప్రకటించినట్టుగా అన్నదాత స్కీమ్ కింద, అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద ఇరవై వేల రూపాయలు ప్రకటించినట్లుగా తొలి విడతలో ఏడు రూపాయలు ఏడు వేల రూపాయలు ఇచ్చి ప్రభుత్వం ఆదుకుంటోంది. దీంతో ప్రతి ఇంట్లో ప్రతి ఊర్లో పండగ చేసుకుంటున్నారు. సంక్రాంతి పెద్ద పండుగ ఏ విధంగా ఆనందంగా జరుపుకుంటారో ఈ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ప్రభుత్వం మమ్మల్ని ప్రతిరోజు పండగ చేసుకునేలాగా ఆశీర్వదిస్తోంది అని ఈరోజు మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యాల ద్వారా తెలుస్తుంది. మేము పూతలపట్టు నియోజకవర్గంలో రైతులందరూ కూడా ఎవరైతే అన్నదాత సుఖీభవ కింద రైతులకందరికీ ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు వారి ఖాతాలో జమ అయిందో వారందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఈరోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. వందలాది ట్రాక్టర్లు తీసుకుని రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ట్రాక్టర్ల ద్వారా ర్యాలీని చేస్తూ వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. బుద్ధి లేని కొంతమంది ప్రతిపక్ష హోదా లేకున్నా ప్రతిపక్షం అని చెప్పుకొని ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. ఎక్కడ సూపర్ సిక్స్ అన్నారు, ఎక్కడ రైతుకి మీరు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చారన్నారు, ఎక్కడ ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇస్తున్నారన్నారు, ఎక్కడ తల్లికి వందనం అన్నారు. కనిపిస్తుందా? అర్థమైందా రాజా? నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఖజానా ఖాళీగా ఉన్నా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా నరేంద్ర మోదీ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తోంది. అన్నదాత సుఖీభవ సాధ్యం కాదని ఎగతాళి చేశారు, హేళన చేశారు.
రబీకి ఏడు వేలు, ఖరీఫ్కి ఏడు వేలు, తర్వాత వర్షాకాలం స్టార్ట్ కాకముందే మళ్ళీ ఆరు వేలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి వారి ఖాతాలో జమ చేస్తామని చెప్పిన ప్రకారం మొదటి విడతలో ఈరోజు ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఏ స్కీమ్ చూసినా సూపర్ సిక్స్లో ప్రకటించినటువంటి ప్రతి స్కీమ్ని ఈరోజు ప్రభుత్వం పూర్తి చేసింది. గతంలో అధికారంలో ఉన్నటువంటి వీరు ఐదు సంవత్సరాల్లో నవరత్నాలు కూడా పూర్తి స్థాయిలో, తొమ్మిది హామీలను కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేనటువంటి దుస్థితి. అలాంటి వారు ఈరోజు సూపర్ సిక్స్ గురించి, రాష్ట్ర ప్రభుత్వ విధానాల గురించి మాట్లాడే నీచ స్థితికి దిగజారారు. నేను ఒకటే చెప్తున్నా, ఇది మంచి ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం, ఇది యువకుల ప్రభుత్వం, ఇది శ్రామికుల ప్రభుత్వం, టోటల్గా ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రభుత్వం. ఇక ఎవ్వరికీ అవకాశం లేదు, ఎవ్వరికీ ప్రజల గుండెల్లో స్థానం లేదు, ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి తప్ప అని మరొకసారి తెలియజేస్తూ ఆనంద ఉత్సాహాల నడుమ ఈరోజు ర్యాలీ జరుగుతోంది. మీరు చూశారు, ఇన్ని వందల ట్రాక్టర్లు రోడ్డు మీద వస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా ఏం జరుగుతుందని చూసి, ఓహో ప్రభుత్వం చేసినటువంటి సాయానికి ప్రజలు ఈ విధంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నారని వారందరూ కూడా చప్పట్లు కొట్టి ఈ ట్రాక్టర్లకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నారు. ఇలాగే ప్రతిరోజు ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి సంక్షేమాలు పొంది ఈ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని గట్టి విశ్వాసంతో మరొక్కసారి ఈ ట్రాక్టర్ ర్యాలీలో పాల్గొన్నటువంటి రైతులకి, రైతు సంఘాలకి మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ విధంగా ప్రజలను పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నాం.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ నాయకత్వం,
జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, మురళీమోహన్ గారి నాయకత్వం,
నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, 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 నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్
హరిబాబు నాయుడు గారు.
ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే మురళీమోహన్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే మురళీమోహన్ గారి నాయకత్వం.
జై తెలుగుదేశం.